నమస్తే, AV NEWS కి స్వాగతం. నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో మంచి రేవులలో పట్టపగల ఇంజనీరింగ్ దారుణ హత్య చోటు చేసుకుంది. కారులో యువకుడిని తీసుకొచ్చి హత్య చేశారు గుర్తు తెలియని వ్యక్తి. యువకుడిని గొంతు కోసి చంపారు. ప్రేమ వ్యవహారమే కారణమని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మృతుడు గోల్కొండకు చెందిన ఇంజనీర్ ఇదాయత్ అలీగా గుర్తించారు. నార్సింగి గంధంగూడలోని ప్రధాన రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతుని పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. రంగంలోకి దిగిన క్లూస్ టీం.
ఈరోజు మధ్యాహ్నం అంటే 29/6/2024 రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:30 మధ్యలో హిదాయత్ అలీ అనే వ్యక్తి 31 సంవత్సరాలు, ఆయన చోటా బజార్ గోల్కొండ ఏరియాకు సంబంధించిన అతను. ఆయన 15 నుంచి 20 రోజుల మధ్యలో అక్కడ నుంచి దుబాయ్ నుంచి సౌదీ అరేబియా నుంచి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చిండు. వాళ్ళ ఇల్లు గోల్కొండలో ఉంటుంది. ఆయన పొద్దున 11 గంటల టైంలో ఇంట్లో నుంచి బయలుదేరిందని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. మాకు 12, 12:30 ఆ టైంలో మాకు ఇన్ఫర్మేషన్ రాగా ఇమీడియట్గా మేము అక్కడ రష్ అవ్వడం జరిగింది. అక్కడ మంచిరేవుల విలేజ్లో గ్రీన్ ల్యాండ్స్ వెంచర్, డిఎస్ విల్లాస్ ఆపోజిట్లో ఉన్న గ్రీన్ ల్యాండ్స్ వెంచర్లో ఒక ఓపెన్ ప్లాట్, నిర్మానుష్యంగా ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్లో మేము వెళ్ళి చూస్తే అక్కడ ఒక అన్నోన్ డెడ్ బాడీ పడింది. అన్నోన్ డెడ్ బాడీ ఎవరు ఏంటి అని వివరాలు తెలుసుకోగా సో అండ్ సో హిదాయత్ అలీ అని తెలిసింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంటిమేషన్ ఇచ్చినాము. అక్కడ హిదాయత్ అలీ అనే వ్యక్తి ఇంటి నుంచి వాళ్ళ ఫాదర్కి సంబంధించిన ఒక క్వాలిస్ వెహికల్ తీసుకొని రావడం జరిగింది. అతనితో పాటుగా ఇద్దరు ఉన్నారని చెప్పి తెలిసింది. అది సస్పెక్ట్స్ ఎవరు, అక్యూజ్డ్ ఎవరు అని చెప్పేసి మేము వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ మధ్యలో ఏదో గొడవ జరిగినట్టుంది. ఆ గొడవలో ఉన్న పర్సన్స్ కత్తితో అతని పైన దాడి చేసి చంపడం జరిగింది. అక్కడ నుంచి పారిపోయింది అన్నట్టు కూడా తెలుస్తుంది. మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము టీమ్స్ ఫామ్ చేస్తున్నాము అఖిలను పట్టుకోవడానికి. త్వరలోనే అఖిలను పట్టుకుంటాం. Thank you. అది చూడలేదండి ఇంకా, అది చూస్తాము. చూసిన తర్వాత పిఎంఈ టైంలో, ఇంక్వెస్ట్ టైంలో అది తెలుస్తుంది. Thank you.